Hello everyone, welcome back to A V S Kitchen Diaries. Fried ఆలుతో చిక్కటి gravy curry ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. చాలా tasty గా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి ఇక్కడ నేను ఐరన్ కడాయిని వాడుతున్నాను. ఇందులో చేస్తే taste చాలా బాగుంటుంది. ఈ ఐరన్ కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. ఆనియన్స్ని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడే గ్రేవీ చాలా చిక్కగా ఉంటుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోండి. పచ్చిమిర్చిని కూడా కాస్త వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ ఉల్లిపాయకు పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసుకోండి. ఇలా పెరుగు వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వేసుకోండి, లేదంటే పెరుగు పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ పెరుగు మొత్తం మసాలాలో కలిసిపోయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలని మిక్సీలో వేసుకొని ఇలా ప్యూరీలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. దీన్ని ఈ టైంలో ఇందులో వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని దీన్ని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది మొత్తం ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈలోపు వేరే స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని నూనెలో వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు capsicum ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని కూడా వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. మనం వేసుకునే మసాలాలన్నీ ఆలూకి సరిపడా మాత్రమే వేసుకోవాలి. గ్రేవీలో ఆల్రెడీ వేసాం కాబట్టి ఇందులో కొద్దిగానే చూసి వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇవి నూనెలో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఆలు, capsicum, ఆనియన్ని ఇలా నూనెలో ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల taste సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆలూని, capsicum ను మొత్తాన్ని ఈ గ్రేవీలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో tasty గా ఉండే ఆలు capsicum curry రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ డిఫరెంట్ స్టైల్లో చేసి ఒకసారి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.